అందరికీ నమస్కారం అండి. ఒంగోలు పట్టణ ముస్లిం సోదరులందరికీ అస్సలాము అలైకుం. ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, వైసీపీ గవర్నమెంట్ వచ్చి 4.5 సంవత్సరం అయిందండి. ఇప్పుడు దాకా దామచర్ల జనార్దన్ గారు ఏడున్నారో తెలియదు. అకస్మాత్తుగా ఈ 2 రోజులు ఒంగోలుకు వచ్చి ముస్లిం సమ్మేళనం అని చెప్పి మళ్ళీ మా ముస్లిం సోదరుని మాయమాటలు చెప్పి ఏదో మళ్ళీ మోసం చేద్దామని చెప్పి ఉద్దేశంతో మా ముస్లిం సోదరులందరికీ నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి ప్రలోభాలు పెట్టి మళ్ళీ ఎలక్షన్స్ ఐదు మా బాలినేని వాసన్న అండతో మేము ఈరోజు నిలబడ్డాం. మా వాసన్న మాకు బాగా తోడిచ్చారు, మా సహాయం చేశారు. మా ఎల్లప్పుడూ మేము కృతజ్ఞతగానే ఉంటాం. ఎవరికి ఏం ద్రోహం చేయలేదు. ఈరోజు మేము షాపులు కట్టుకుని బతుకుతున్నామంటే ఇది అల్లా దయ వల్ల, వాసన్న సలహా వల్ల మేము ఇక్కడ బతుకుతున్నాం. మేము ఎప్పటికీ వాసన్నకి రుణపడే ఉంటాం. మళ్ళీ మీ హయాంలో రాజుపాలెం మసీద్ పగలగొట్టారు, దానికి ఏమైనా మీరు సమాధానం చెప్పగలరా?
మీ గవర్నమెంట్
మీ ప్రభుత్వంలో రాజుపాలెం మసీదు పగలగొట్టారు. ఎన్నిసార్లు మీ దగ్గరకు వచ్చాము, ఎన్నిసార్లు అడిగాము. మీరు దాన్ని మీరు తలుచుకుని ఉంటే ఆ రోజు ఆ గ్రామస్తులని మమ్మల్ని కూర్చోబెట్టి కన్విన్స్ చేసి మీరు ఆ మసీదు కట్టగలరు. కానీ కట్టలేదు. కట్టకపోగా ఈ రాజుపాలెం ఇష్యూ, ఈ మా మసీదు ఇష్యూ, ఈ షాపుల ఇష్యూ తీసుకొని మీ దగ్గరకు వస్తుంటే మీకు బాగా చిరాకు చెంది టక్కని ఈ తురకనా కొడుకులు ఎంతో మాకు ఇసిగిస్తున్నారని చెప్పి మీరు తిట్టారు. ఆ తిట్టినందుకు మీ టీడీపీ కార్యకర్తలే, మీ టీడీపీ నాయకులే మాతో చెప్పుకుని చాలామంది బాధపడ్డారు. ఇది నిజం. తురక నా కొడుకులతో నేను ఎందుకు నా కొడుకు నా ప్రాణాల మీద పడ్డారని చెప్పి తిట్టారు. మీరు మా మీదకి వచ్చి పడ్డారు, మా మీదకి వచ్చి పడ్డారు వీళ్ళు, వీళ్ళకేం పని పాట లేదని చెప్పి మీరు హీనంగా మాట్లాడారు.
కరోనాలో మటన్, కరోనాలో మటన్.
కరోనాలో మీరు పట్టించుకోలేదు. సరే, కరోనాలో వాసన్న ఏం చేశాడండి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు యాసిను, ఒంగోలు మీనా మస్జిద్ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు టీడీపీ పార్టీ మన జనార్దన్ గారు ముస్లింల సమ్మేళన అని ఒక కార్యక్రమం పెడుతున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ముస్లిమ్స్కి చేసింది ఏమీ లేదు. అదిగాక ప్రభుత్వం మారి మా వాసన ప్రభుత్వం వచ్చేసి 4.5 సంవత్సరాలు అయినది. ఇప్పుడు దాకా ఒక ముస్లిమ్స్ ఉన్నారా లేరా అన్న ఆలోచన లేదు. ఈరోజు ఎలక్షన్స్ ముందు వచ్చి ముస్లింల ఆత్మీయ సమ్మేళన మేము ఏదేదో చేసాం, మేము ఏదో చేసాం. ఏం చేశారండి? ఒక ఖబరస్థానికి ఒక వెహికల్ ఇచ్చారు. మిగతా డెవలప్మెంట్ అంతా చేసింది వాసన్న హయాంలో. సిమెంట్ రోడ్లు కానివ్వండి, సెంట్రల్ లైట్లు కానివ్వండి, పహారీ గోడలు కానివ్వండి, ఇవన్నీ చేసింది వాసన్న గారు. ఒక వెహికల్ ఇచ్చేసి మేము ఖబరస్థానికి ఏదో చేసేసాం. పండగ రోజుల్లో ఆ రోజు బతిలాడుకుంటున్నా కూడా మసీదు కూల్చేయడానికి వచ్చేసి ఇది మసీదా, ఇది 4 రేకులా అని హేళనగా మాట్లాడి ఈరోజు అంత ప్రేమ ముస్లింల మీద ఎందుకు వచ్చింది? ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను.
ఆఫీస్ కట్టుకోవడానికి స్థలం కూల్చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున దామచర్ల జనార్దన్ గారు ముస్లింల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటో మాకు తెలియదు. కానీ మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ రోజుల్లో 2016లో ముస్లిం షాపులన్నీ పడగొట్టేసిన తర్వాత మేము ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం అని కూడా మీకు తెలియలేదు. దానికి సంబంధించి ఏ ఒక్క నాయకుడు, టీడీపీ నాయకులు కానీ ఎవరు కానీ మా దగ్గరకు వచ్చి మాట్లాడలేదు. దాని షాపులు పడగొట్టడానికి ఏం రీజనో మాకు తెలియదు. మేము 65 సంవత్సరాల నుంచి ఆ ఏరియాలోనే ఉంటున్నాము, మా తాతల కాలం కాడి నుంచి కూడా. కానీ ఆ రోజు మీరు ఒక్కసారిగా వచ్చేసి మా మీద దౌర్జన్యం చేసేసి షాపులు పడేసి వెళ్ళిపోయారు. ఏదో వాసన దయ వల్ల ఈరోజు మేము అక్కడ స్టాండర్డ్గా నిలబడగలిగాము. ఈ రోజున అక్కడ మసీదు కూడా ఏర్పాటు చేసుకున్నాము. 800 మంది మా నమాజ్ చదువుకునే విధంగా మసీదు కూడా ఏర్పాటు చేసుకున్నాము. అదంతా వాసన చలివేనండి. కానీ ఈరోజు మేము ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి మొదలు యాత్ర చేస్తున్నారు. దేనికి చేస్తున్నారు మాకు సమాధానం చెప్పాలండి.
సమాధానం చెప్తాను. బస్.
ఈ ఎప్పటికి కూడా వాసనకి వెనక మైనార్టీస్